ఏ శుభకార్యానికైనా శుభారంభం.
నమస్కారం, welcome to iDream. నేను మీ సంగీత. సుప్రీంకోర్టు రీసెంట్గా మహిళలకు వీలునామా కంపల్సరిగా మీరు రాసుకోవాలి అని చెప్పేసి సూచించడం జరిగింది. హిందూ వారసత్వ చట్టం 1956 ప్రకారంగా ఏం జరుగుతుంది అని అంటే, ఎప్పుడైతే మహిళ సంపాదించిన తరువాత ఆవిడ గనక అన్ఎక్స్పెక్టెడ్గా మరణిస్తే పిల్లలు హస్బెండ్ లేని పక్షంలో ఏదైతే హస్బెండ్ తరపున ఉన్న వాళ్ళకే తను సంపాదించిన ఆస్తి మొత్తం కూడా వెళ్ళడం జరుగుతుంది, తల్లిదండ్రులకు అది దక్కట్లేదు అన్న దానిపైన సుప్రీంకోర్టు వాదనలు జరిగాయి. జరిగిన నేపథ్యంలో ఇది ఎంతవరకు కరెక్ట్ అని చెప్పేసి మొత్తం పునః పరిశీలించిన సుప్రీంకోర్టు ధర్మాసనం ఏం చేసిందంటే, నిజంగానే ఆ మహిళ అంటే 1956లో ఏదైతే వారసత్వ చట్టం వచ్చిందో అప్పుడు మహిళలు ఇంత స్థాయిలో సంపాదన చేస్తారు అనేది గ్రహించలేకపోయింది గవర్నమెంట్. ఎందుకు అనంటే అప్పుడు మహిళలు అంత ఎడ్యుకేటెడ్ కాదు, తర్వాత నెక్స్ట్ ఇంత ఎర్న్ చేస్తారని లేదు. ఇప్పుడు ఏముందంటే మహిళలు ఎక్కువగా చదువుకుంటున్నారు, ఉద్యోగాలు చేస్తున్నారు, బిజినెస్లు చేస్తున్నారు, ఎక్కువ మొత్తంలో సంపాదన అనేది చేస్తూ వారు సపరేట్గా వారికంటూ కొన్ని ఆస్తులను కూడా సంపాదించుకోవడం జరుగుతుంది. అదేవిధంగా కొన్ని బ్యాంక్ బ్యాలెన్స్ కూడా పెట్టుకోవడం అనేది జరుగుతూ వస్తుంది. కానీ అయితే వాళ్ళు అలా సంపాదించుకున్న ఆస్తి అంతా కూడా తల్లిదండ్రులు అంత కష్టపడి పెళ్లి చేసి ఒక అత్తగారింటికి పంపించిన తర్వాత వారి పోషణార్థము కొడుకు నుంచి మాత్రమే సంపాదన వెళ్ళడం జరుగుతుంది తప్పించి కూతురు నుంచి ఎలాంటిది వెళ్ళడం లేదు. ఒకవేళ ఇలా సంపాదించుకున్న కూతురు ఎవరైనా ఉంటే, ఒకవేళ తను గనుక ఏదైనా అన్ఎక్స్పెక్టెడ్గా చనిపోతే, ఒకవేళ వారసులు కానివ్వండి, భర్త కానీ లేని పక్షంలో ఆ ఆస్తికి సంబంధించినవన్నీ కూడా తల్లిదండ్రులకు చెందే విధంగా ఆలోచించాలి అన్నట్టుగా సుప్రీంకోర్టు చూపించింది. కాబట్టి ఎలాగైనా సూచించింది కాబట్టి ఖచ్చితంగా మహిళలు వీలునామా అనేది రాసుకోవాలి. హిందూ మహిళలు ఎక్కువగా ఇలాంటి ఆస్తి వివాదాలలో ఎక్కువగా మహిళలు ఇబ్బందులు పడుతున్నారు. వారికి చెందుతుందా చెందదా, లేకపోతే మహిళకు సంబంధించిన ఆస్తి కొడుకులకు వస్తుందా, భర్తకు వస్తుందా, పుట్టింటి వారికి వస్తుందా, అత్తింటి వారికి వస్తుందా అని చెప్పేసి ఇలాంటి యొక్క సందిగ్ధంలో ఎక్కువగా ఉంటున్న నేపథ్యంలో ఖచ్చితంగా మహిళలు ఎర్నింగ్ అయినప్పుడు మాత్రం వీలునామా రాసుకోవాలి. రాసుకుంటేనే ఆస్తి పైన ఎవరి పేర్లైతే ఆ వీలునామాలో ఉంటాయో వారికి చెందే అవకాశాలు ఉంటాయి. అక్కడ చాలా క్లియర్ కట్గా ఉండే అవకాశం ఉంటుంది. కాబట్టి ఇక మీదట ఖచ్చితంగా మహిళలు వీలునామా అనేది రాసుకోవాలి అని చెప్పేసి నిక్కచ్చిగా సుప్రీంకోర్టు తేల్చేయడం చెప్పడం జరిగింది. అయితే ఇకపోతే ఎప్పుడైతే ఒకవేళ మహిళలు ఇప్పుడు ఎర్న్ చేస్తున్నారు కదా, ఎర్న్ చేస్తున్న సమయంలో వీలునామా రాసుకునేటప్పుడు మీడియేషన్ కూడా తీసుకోవచ్చు. అంటే స్పెషల్ మీడియేషన్స్ లాగా ఒకటి ఉంటుంది కాబట్టి వారు కూర్చోబెట్టేసి ఇటు అత్తవారి ఫ్యామిలీని, అదేవిధంగా అమ్మగారు వాళ్ళ ఫ్యామిలీని కూర్చోబెట్టేసి, భర్తను కూర్చోబెట్టేసి, పిల్లలు వీళ్ళందరికీ కూడా తన ఆస్తి ఎంత ఉంది, ఇందులో ఎవరెవరికి ఎంతెంత కేటాయిస్తున్నారు అని చెప్పేసి పూర్తి స్థాయిలో రాసేసుకొని, అది మీ తాలూకా కానివ్వండి, మండలి కానివ్వండి, జిల్లా కానివ్వండి, స్టేట్ కానివ్వండి, ఏదైనా ప్రాంతంలో కొన్ని కౌన్సిలింగ్ సెంటర్స్ లాగా పెట్టేసుకొని అక్కడ మీరు మొత్తం డిస్కషన్ చేసేసుకొని దాన్ని వీలునామా రూపంలో రాసేసుకుంటే మీకు ఎలాంటి గొడవలు లేకుండా మహిళలు చాలా క్లియర్ కట్గా ఒకవేళ వాళ్ళు కనుక ఆస్తి సంపాదించిన తర్వాత వీలునామా రాసిన పక్షంలో అయితే వారికి మొత్తం కూడా చెందే అవకాశం ఉంటుంది. ఒకవేళ వీలునామా రాసుకోకపోతే కొన్ని అనర్థాలు తలెత్తే అవకాశాలు ఉంటాయి. కాబట్టి అది ఎవరికి చెందుతుంది అన్న కోణంలో తల్లిదండ్రులు ఇక్కడ అన్యాయం అయిపోతున్నారన్న బాధ లేకుండా ఉండే అవకాశాలు ఉంటాయి. కాబట్టి ఎక్కడైనా సరే కొన్ని మీడియేషన్ సెంటర్స్ను పెట్టేసుకొని దాంట్లో కూర్చొని మాట్లాడుకున్న తర్వాత ఆస్తిని విభాగాలుగా విభజించుకొని వీలునామా రాసుకుంటే ఎలాంటి ప్రాబ్లం ఉండదు అని చెప్పేసి సుప్రీంకోర్టు ఈ విధంగా కూడా మహిళలకు సూచించడం జరిగింది. సో హిందూ మహిళలు ఎవరైతే ఉన్నారో వారందరూ కూడా ఇప్పుడు వీలునామా కంపల్సరీగా రాసుకోవాల్సిన పరిస్థితి నెలకొన్నదని నేను ఈ వీడియో త్రూ చెప్పాలనుకుంటున్నా. సుప్రీంకోర్టు చాలా క్లియర్గా చెప్పింది కాబట్టి ఇక మీదట మీరు కోర్టు మెట్లు ఎక్కినా సరే వీలునామా ఉంటేనే ఎవరైతే మహిళకు సంబంధించిన ఆస్తి ఉందో అది తల్లిదండ్రులకు చెందుతుందా లేదా అత్తంటి వారికి చెందుతుందా అనేది కొంచెం తేల్చే అవకాశం ఉంటుంది. ఒకవేళ వీలునామా రాయని పక్షంలో ఏం జరుగుతుంది అని అంటే తను మరణించింది అనుకోండి, ఆ ఆస్తి అత్తవారింటికి కాకుండా పుట్టింటి వారికి వచ్చే అవకాశాలు కూడా ఎక్కువగా ఉండే చట్టం ఉంది. ఈ హిందూ ఏదైతే వారసత్వ చట్టం 1956 ఉందో దాన్ని మేము పూర్తి స్థాయిలో ఇంప్లిమెంటేషన్ చేయలేకపోతున్నాం. కాబట్టి ఇది నేను చెప్పిన మీడియేషన్ సెంటర్స్ అయితే దాని మీద ఒక క్లారిటీ అనేది వస్తుంది అని చెప్పేసి సుప్రీంకోర్టు చెప్పడం జరిగింది. కాబట్టి ఇక మీదట ఎవరైతే సంపాదిస్తున్నారో ఆ మహిళలందరూ వీలునామా రాసుకుంటే అన్ని రకాల శ్రేయస్కరం అనేది నేను వీడియోలో చెప్పడం జరుగుతుంది. Thank you.
And for more videos,
please subscribe to iDream.
Please subscribe to iDream.
Please subscribe iDream.
And please subscribe to iDream.
For more videos, subscribe to iDream.
Please like, share and subscribe to the channel.
Congratulations, iDream.
Subscribe to iDream.
Subscribe to iDream.
So subscribe to iDream Media.
iDream ki iDream team andarki huge congratulations.
Please subscribe iDream Media.
Please subscribe to iDream.
Subscribe iDream.
Please subscribe to iDream.
iDream అంటే నా కళల ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకున్న నోరు తిరుగుతలేదు, మీరైతే గంట గుర్తు కొట్టండి.
For more such videos, please subscribe to iDream.
Subscribe to iDream.
Please subscribe to iDream.
Please subscribe iDream Media.
Please do subscribe to iDream.
Please subscribe to iDream Media.
For best entertainment and information, please subscribe iDream.
And don't forget to subscribe to iDream.